చిన్న ప్రార్థన చేసుకొని వాక్యంలోకి వెళ్దామా? ప్రార్థన చేసుకుందాం. యేసయ్య తండ్రి స్తోత్రములు. ప్రభా, మరొకసారి మీ సన్నిధికి వచ్చాం నాయన, మా సహాయం చేయండి. మేము మెల్లనైన స్వరమును మాకు వినిపించి మమ్మల్ని బలపరిచి ప్రభా మమ్మల్ని ఆదరించి మీ సారూప్యంలోనికి మలచమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఏమండి, ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, శ్రమలు, ప్రతి ఒక్కరి జీవితంలో నిరాశ, నిస్పృహలు అనేటువంటివి ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి కదా. ఎంత పెద్దవారు కానీ ఎంత హోదాలో ఉన్నప్పటికీ అలాంటివి ప్రతి మనిషి అన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అలాంటివి ఎదురుపడుతూ ఉంటాయి. అవునండి, మరి వాక్యంలో కూడా అలాంటి వారి కోసం గొప్ప ఆదరణకరమైనటువంటి మాటలు ఉన్నాయండి. రండి మనం కొంచెం చదువుకొని వాక్యంలోకి వెళ్దాం. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుకుందాం. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీ లాంఛనములతో నీ కట్టడములను కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును. 12వ వచనం, మాణిక్యములతో నీ కోట కమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును అని దేవుడి ఎంత చక్కని మాట, మనకు ఆదరణకరమైనటువంటి మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఉన్నటువంటి దానా అని డైరెక్ట్గా మనల్ని పిలిచినట్టుగా ఉంది. గాలివాన చేత, అలల చేత నువ్వు కొట్టబడి ఉన్నావా, అలాంటి దానా ఇదిగో నా మాట విను అన్నట్టుగా ఉంది. అవునండి, నేను జాబ్ చేసేటప్పుడు నా జాబ్లో చాలా నేను ఎదుర్కొంటూ ఉన్నాను, చాలా ఫేస్ చేస్తూ ఉన్నాను. నా దగ్గరున్న సర్వెంట్స్ నా మీద కేసులు పెడుతూ ఉన్నారు. ఎందుకంటే అంతకుముందు వాళ్ళు థెఫ్టింగ్ చేసేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు. మరి తర్వాత వాళ్ళు చాలా ఎలా అంటే అలా ఉండేవాళ్ళు హాస్టల్లో వాళ్ళు. అయితే నేను వెళ్ళిన తర్వాత మరి నేను దేవుని వాక్యం చెప్తూ అలాంటివన్నీ చేయకూడదని స్ట్రిక్ట్గా ఉన్నా, అలాంటివన్నీ వద్దు, మంచిది కాదు అని నేను చాలా దేవుని నామాన్ని బట్టి వాళ్ళకి వాక్యం చెప్తూ స్ట్రిక్ట్గా ఉన్నాను. అది వాళ్ళకి గిట్టలేదు వాళ్ళకి. అందుకని నన్ను ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని చాలా నా మీద కేసులు పెడుతూ నన్ను చాలా విసిగించేవాళ్ళు అనమాట. అయినా కూడా నేను రోజు దేవుని దగ్గర చాలా ఏడ్చేదాన్ని. ఏంటి ప్రభా ఈ ఉద్యోగం ఇలా ఉంది అని ఏడ్చేదాన్ని, నేను బాగా ఏడ్చేదాన్ని. నాకు అసలు ఈ ఉద్యోగమే వద్దు అనుకునేదాన్ని. నేను హాస్టల్ మ్యాట్రన్గా, అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా పనిచేశాను కదా, మరి అలా అనుకునేదాన్ని. కానీ దేవుడు మాట్లాడేవాడు, మరి నువ్వు దీంట్లోనే ఉండి మరి దేవుని మహింపరచాలి అని. అలా నేను ఆ విధంగా కష్టాల్లో రోజు కన్నీరు కారుస్తున్నప్పుడు వాళ్ళు ఎంత విసిగించినా కూడా ఎక్కడ కూడా నేను వాళ్ళ మాటలకు కానీ వాళ్ళ పరిస్థితులకు కానీ నేను లొంగేదాన్ని కాదు. దేవుడు ఏం మాట్లాడితే ఆ మాటలకి నేను ముందుకు సాగిపోయేదాన్ని. అప్పుడు దేవుడు ఈ మాటలు నాతో మాట్లాడారు. వాక్యం చదివితే దేవుడు మనతో మాట్లాడతాడు, దేవుడు మనల్ని ఆదరిస్తాడు. అప్పుడు దేవుడు నేను ఉద్యోగంలో ఫస్ట్ నేను జాయినింగ్ అప్పుడు దేవుడు ఈ మాటలు నా ఫస్ట్లో నన్ను ఎంతగానో ఆదరించాడు. దేవుడి ఈ మాటలతో ఏమనుంది? ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా. నేను ఏ వార్డెన్ దగ్గరికి పోయి ఏంటి ఇలా చేస్తున్నారు వీళ్ళు సర్వెంట్స్ ఇలానైనా చేసేది అని నేను అడిగితే, మేడం కొంచెం లూజ్ ఇచ్చేసేయాలి మేడం, వాళ్ళు ఏం చేస్తే వాళ్ళు గమ్మునుండాలి మేడం, చూసి చూడనట్లు పోవాలి మేడం అని చెప్పేవాళ్ళు. మనం అట్లా చేయకూడదు కదా అని నేను అంటాను. చాలామంది జెంట్స్ వచ్చేవాళ్ళు, నేను అలా ఒప్పుకునేదాన్ని కాదు. అలా ఎలా చేస్తారు, అలా చేయకూడదు కదా, చాలా థెఫ్టింగ్ చేసేవాళ్ళు. నేను అలా చేయకూడదు కదా అంటే వదిలేసేయండి మేడం అనేవాళ్ళు. నేను అలా వదలను, నా చేత కదా, అలా చూస్తూ నేను ఉండలేను, తప్పు కదా అది అనేదాన్ని నేను. ఎవ్వరు నన్ను ఆదరించేవాళ్ళు లేరు, అందరూ తప్పుకి ఎంకరేజ్ చేసేవాళ్ళే ఉన్నారు కానీ అలా మంచిగా చెప్పేవాళ్ళు ఎవరు లేరు. అప్పుడు నేను చాలా బాధపడేదాన్ని. అందుకని ప్రయాసపడుతున్నావు, గాలి వాన చేత కొట్టబడినట్టుకున్నావు అని దేవుడు నాతో అప్పుడు మాట్లాడాడు. చూడండి, అక్కడ ఆదరణ లేక ఉన్నదనా, నేను నీలాంఛనములతో నీ కట్టడములు కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును. అంటే మాణిక్యాలతో నీ పునాదులు వేస్తాను అని. అంటే అది ఫ్యూచర్లో మనం ఇప్పుడు కానీ దేవునికి నమ్మకంగా ఉంటే ఫ్యూచర్లో నేను ఈ విధంగా చేస్తా, రాను రాను నేను ఈ విధంగా చేస్తా. కానీ ఇప్పుడు వచ్చే శ్రమలో నిలబడాలి కదా, ఖచ్చితంగా నిలబడాలి. నువ్వు కూడా అదే పరిస్థితిలో ఉన్నావా? నువ్వు గాలి వాన చేత కొట్టబడుతున్నావా? అనేక శ్రమల చేత నిందల చేత కొట్టబడుతున్నావా? నువ్వు ఏమి చేయకపోయినా నీ మీద అనేక నేరములు మోపి అనేక విధాలుగా నిన్ను బాధపరుచేటువంటి వారు చాలామంది ఉన్నారా? అయితే దిగులు పడద్దు, దేవుడు మాట్లాడుతున్నాడు. నీ లాంఛనముల చేత నిన్ను కడతా, నిన్ను గొప్పదానిగా నిన్ను చేస్తా, గొప్పవాడిగా నిన్ను చేస్తా. ఆదరణ లేక ఉన్నట్లయితే నేను నా మాట విను, నిన్ను గొప్ప ఆ స్థితిలో నుంచే నేను పైకి లేపుతా. ఎక్కడైతే నువ్వు అవమానం పొందుతున్నావో అవమానం పొందే చోట నేను గొప్పగా చేస్తానని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, ఇక్కడ అక్కడే 14 వచనం చూస్తే, నీవు నీతి కలదానవై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా ఉందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నెరవేరిందండి. అయితే 2-3 సంవత్సరాలు పట్టింది ఇది నాకు. వాగ్దానం అయితే ఇచ్చాడు. నేనైతే ఏడుస్తున్నాను, బాగా ఏడుస్తున్నాను దేవుని దగ్గర, ప్రభా ఇదంతా ఈ పాపం నేను చూడలేకపోతున్నాను నేను అని. కానీ దానికి నేను ఒప్పుకునేదాన్ని కాదు. నేను నీతిమంతురాలుగా నేను అందరికీ వెల్లడి చేస్తానని దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. అవునండి, చూడండి ఏమన్నాడు, నువ్వు నీతి కలదానవై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కర్లేదు, నిన్ను ఎవరైతే బాధిస్తున్నారో వాళ్ళంతా దూరంగా ఉంటారు అంటున్నాడు. చూడండి, భీతి నీకు దూరంగా ఉంటుంది, భయము. ఏ కేసు పెడితే నాకు ఎప్పుడు కేసులు అంటే నాకు తెలియదు.
కేసు పెడుతున్నారు ఊరక, ఈ మేడం అటు చేస్తున్నారు ఇటు చేస్తున్నారని ఏదేదో కేసు పెడుతున్నారు. మా హస్బెండ్ కళ్ళెదురులో ఉన్న ఆయన మీద కేసు పెడుతున్నారు. అయ్యో ఏంటి ఇలా జరుగుతోందని. అవునండి, శ్రమలు సహించాలి మనం. కష్టాలు సహించినప్పుడు మన నీతి వెల్లడి చేస్తానని దేవుడు నీతిమంతులుగా అక్కడ స్థిరపరచబడాలి అంటే, ఒక సాక్ష్యం అక్కడ రావాలి అని అంటే ఖచ్చితంగా అక్కడ శ్రమ రావాలి, అక్కడ కష్టం రావాలి. దాంట్లో మనం పాస్ అయితే పై తరగతికి వెళ్తాం, అంతే కదా. కాబట్టి అప్పుడు నేను ఉద్యోగంలో నేను ఉన్నప్పుడు పై ఆఫీసర్లు కూడా వాళ్ళ సర్వెంట్స్ సపోర్టే వెళ్ళేవాళ్ళు, వాళ్ళు అలా చేసేవారు కనుక అలా సపోర్ట్ వెళ్ళిపోయేవాళ్ళు. నాకు ఎవ్వరూ నాకు ఆదరించేవాళ్ళు లేరు. వాళ్ళ దగ్గర పోయి చెప్పుకుంటే, మేడం మీరు అంత స్ట్రిక్ట్గా ఉంటే కుదరదు మేడం, మీరు ఎప్పుడు దేవుడు దేవుడు అంటుంటారు అని చెప్పేవాళ్ళు. సార్ నేను ఆ విధంగా నేను చేయలేను, నా చేత కాదు చేసేదానికి, ఇట్లా రాయండి, నేను రాయను, అట్లా రాయను నేను అలా చెప్పేదాన్ని. అవునండి, అప్పుడు కష్టపడ్డాను. కానీ ఆ తర్వాత నేను ఒక మోడల్ మ్యాట్రన్గా అక్కడ ప్రతి ఒక్కరు నేను రిజైన్ చేసిన అనేక మంది సాక్ష్యము బయటకు వచ్చింది. అవునండి, ఎవరి నోట్లో అయితే నన్ను దూషించి ఆఫీసర్సే నా మీద ఎంక్వైరీకి వచ్చారో వాళ్ళ నోటి నుంచే దేవుడు ఫలానా మేడం దగ్గరికి వెళ్ళండి, ఆ మేడం లాగా చేయాలి మీరు కూడా అని సాక్ష్యము బయటకు తీసుకొచ్చాడు. ప్రయాసలో మనకు ఏముందంటే గొప్ప నిజంగా ఆ నీతిగా మనం నిలబడినట్లయితే, మనం తొణకకుండా దేవుని దగ్గర మనం పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే దేవుడు మనల్ని హెచ్చించేటువంటి వారిగా ఉన్నారు. భయపడిపోవద్దు. ఇప్పుడు నీకు శ్రమలు ఉన్నాయా, నీకు కష్టాలు ఉన్నాయా, భయపడిపోవద్దు దానికి. నీవు అక్కడే ఆ శ్రమల్లోనే దేవుణ్ణి మహింపరుస్తూ ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను అక్కడ మంచి సాక్ష్యం అక్కడి నుంచి తీసుకొని వస్తారు. నా జీవితంలో నేను ఆ విధంగా అనుభవించి నేను చెప్తూ ఉన్నా. హల్లెలూయా. నువ్వు కూడా ఆ విధంగా నీతిగా స్థాపించబడాలంటే, భీతి నీకు దూరంగా ఉండాలంటే, భయము నీకు దూరంగా ఉండాలంటే ఆ విధంగా నువ్వు చెయ్యాలి. ఖచ్చితంగా ఆ శ్రమలోనే, ఆ యొక్క కష్టంలోనే దేవుణ్ణి మహింపరిచేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి. చూడండి, అక్కడ 10వ వచనంలో అంటున్నాడు, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, నా కృప నిన్ను విడిచిపోదు. ఎప్పటికైనా పర్వతాలు వచ్చినా, ఎలాంటి అడ్డంకులు వచ్చినా నా కృప నిన్ను వెంబడిస్తూనే ఉంటుంది, నా కృప ద్వారా నిన్ను ఆదరిస్తూనే ఉంటానంటాడు. చూడండి ఇంకేమంటాడు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడి యెహోవా అంటున్నాడు. అవునండి, నీ జీవితంలో కూడా దేవుడు జాలిపడుతున్నాడండి. నీ మీద జాలిపడు, మనందరి మీద ఆయన జాలిపడేటువంటి దేవుడిగా ఉన్నాడు. జాలిపడి మనల్ని సమాధానం ఇచ్చేటటువంటి వాడిగా ఉన్నాడు. అప్పటికి కష్టం అనిపిస్తుంది, అప్పటికి కొంచెం బాధ అనిపిస్తుంది, అప్పటికి కొంచెం కన్నీరు వస్తుంది. కానీ అందులోనే దేవుని మహింకరంగా మనము నీతిగా మనం జీవించినట్లయితే ఖచ్చితంగా మన నీతిని స్థాపిస్తాడు, ఖచ్చితంగా మన సాక్ష్యాన్ని బయటకు తీసుకొస్తాడు. దేవుడు అది చూస్తాడు. అవునండి, అలాంటి సందర్భమే మీకు బైబిల్లో జ్ఞాపకం చేయాలని నేను ఇష్టపడుతున్నా.
అబ్రహాముకు మరి ఇస్సాకు కలిగిన తర్వాత ఏం చేస్తాడంటే ఆ ఇస్సాకు మరి పాలు మాన్పించినప్పుడు గొప్ప విందు చేస్తాడు. అలా విందు చేసినప్పుడు ఇష్మాయేలు పుడతాడు కదా ముందుగానే. ఆ ఇష్మాయేలు పుట్టినప్పుడు ఇష్మాయేలు ఆ దినమున మరి ఇస్సాకును కొంచెము అవహేళన చేస్తాడు, కొంచెము పరిహసిస్తాడు. ఆ విధంగా చేసినప్పుడు శారమ్మకు చాలా కోపం వస్తుంది. ఏమండి చూడు ఎట్లా పరిహసిస్తున్నారు చూడు, వాగ్దాన పుత్రుడు కదా, ఎట్లయినా కానీ వెళ్ళగొట్టేసాడు, నా ఇంట్లో వద్దు అని అంటది శారమ్మ. అప్పుడు బాధపడతాడు అబ్రహాం, బాధపడతాడు. వెళ్ళగొట్టు అంటే బాధే కదా కుమారుని వెళ్ళగొట్టు అంటే. మరి బాధపడి ఏం చేస్తాడంటే అప్పుడు దేవుణ్ణి అడుగుతాడు, శారా మాట విను అన్నాడు. నువ్వు శారమ్మ మాట విను అని దేవుడు ఎప్పుడైతే చెప్పాడో అబ్రహాం ఏం చేస్తాడంటే ఒక నీళ్ల తిత్తిని కొంచెం ఆహారాన్ని ఇచ్చేసి బయటికి పంపించేస్తాడు. అలా బయట పంపించేసిన తర్వాత బెయేర్షెబా అరణ్యానికి వెళ్ళిపోతారు. ఎవరెవరు? ఇష్మాయేలు, తర్వాత హాగరు, ఇద్దరు వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత బెయేర్షెబా అరణ్యంలో అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అలా వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి మరి మధ్యలోకి పోయిన తర్వాత నీళ్ళు అయిపోతాయి, తీసుకుపోయిన నీళ్ళు ఆహారం రెండు అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఇష్మాయేలు ఒకవేళ సొమ్మసిల్లిపోయాడేమో, అప్పుడు ఏం చేస్తుందంటే ఒకసారి చదువుదానండి, దేవుని వాక్యంలో చదువుదాం. మరి ఆదికాండం 21వ అధ్యాయం 17వ వచనాన్ని మనం చూసినట్లయితే, దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు నీకేమి వచ్చినది, భయపడకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వారి స్వరము విని ఉన్నాడు అని ఇక్కడ మాట రాయబడింది. ఆహారం అయిపోయింది, మరి నీళ్ళు అయిపోయినాయి, మరి అక్కడ మధ్యలో ఏమైపోయిందేమో, ఆ చిన్నవానికి ఒకవేళ ఏమైనా దాహం అయిపోయి సమస్యలు పడిపోయాడేమో. అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే ఒక వింటి వేత దూరం అంతా దూరం పోయి బాగా ఎలుగెత్తి ఏడుస్తోంది హాగరు. అయ్యో ఇంకా ఆ బిడ్డ యొక్క చావు నేను చూడలేను, నేను చూడలేను అంటే చూడండి అక్కడే 21వ అధ్యాయం 15, 16 వచనం చూస్తే, ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద కింద ఆ చిన్నవాడిని పడవేసి ఆ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకుని వింటి వేత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చాను అనుంది. ఎలుగెత్తి ఏడ్చింది, గట్టిగా ఏడుస్తోందండి హాగరు. ఎందుకు ఏడుస్తోంది? ఆ పిల్లవాడు ఒకవేళ దప్పికతో అలా కొట్టగలాడుతూ ఉన్నాడేమో. అబ్రహాం ఇచ్చినటువంటి నీళ్ళు అయిపోయినాయి, వాళ్ళు తెచ్చుకున్నటువంటి ఆహారం అయిపోయింది. ఆ చిన్నవాడు మరి అక్కడ సమస్యలు పడిపోయాడేమో పొద కింద ఆ చిన్నవాడిని పడేసేసి, మరి అక్కడ ఏముందంటే చిన్నవాడిని పడవేసి అని రాయబడింది. అవునండి, చిన్నవాడు పడవేసి అన్నది. చిన్నవాడా? ఇష్మాయిల్ చిన్నవాడా?
అబ్రహాముకు ఇస్సాకు పుట్టినప్పుడు వయసు ఎంతండి? 100 సంవత్సరాలు కదా. మరి ఇష్మాయిల్ పుట్టినప్పుడు 86 సంవత్సరాలు. అప్పుడు 100లో 86 పోతే 14 కదా. మరి 14 ఇయర్స్ అబ్బాయి. అలాగే పాలు విడిచినప్పుడు ఇస్సాకు అని రాయబడింది. పరిహాసం ఎప్పుడు ఆడాడు? పాలు విడిచినప్పుడు అని రాయబడింది. అంటే పాలు విడిచిన కనీసం 2 సంవత్సరాలన్నా ఉంటుంది కదా. మరి ఇప్పుడు 14 + 2 16, 16 సంవత్సరాలు పిల్లోడు ఎవరు? ఇష్మాయేలు అప్పుడు. మరి ఇష్మాయేలు చిన్నవాడు అని రాయబడింది అక్కడ. సరే, అక్కడ నీళ్లు అయిపోయి ఒకవేళ దాహం కొని ఒకవేళ సమస్యలేడేమో ఆ పొద కింద పడివేసి హాగరు గట్టిగా ఎలుగెత్తి వింటి వేత దూరం వెళ్ళి గట్టిగా ఏడుస్తోందండి. అలా ఏడుస్తున్నప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుని దూత అక్కడ ప్రత్యక్షమయ్యి, హాగరు ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది నీకు, ఏమొచ్చింది నీకు, అసలు ఎందుకు అట్లా ఏడుస్తున్నావు అని అన్నాడు. అని అన్నప్పుడు అన్నది, చూడు దేవా, ఎలా నా కొడుకు చావు నేను చూడలేకపోతున్నాను, చూడు ఎట్లా గుటకలాడుతున్నాడు అని గట్టిగా ఏడుస్తూ చెప్పింది. అలా చెప్పినప్పుడు వస్తారండి చక్కని మాటలు దేవుడు అక్కడ చెప్తున్నాడు. 21వ అధ్యాయం 17వ వచనాన్ని చూస్తే, భయపడకము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. ఏమండి హాగరు, నువ్వు ఎంతగా మొర పెడుతున్నావు, ఎంతగా ఎలుగెత్తి ఏడుస్తున్నావు, నేను వచ్చాను ఏంటి అని అంటే, చూడు ఎట్లా కొటకలాడుతున్నాడు, చనిపోయే పరిస్థితిలో ఉన్నాడంటే దేవుడు అంటున్నాడు అక్కడ, హాగరు ఆ చిన్నవాని స్వరము విని ఉన్నాను. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఎవరి స్వరం విన్నాడంట దేవుడు? ఏమి వెలుగెత్తి ఏడిస్తే వచ్చి హాగరుతో మాట్లాడుతున్నాడు. అక్కడ పడవేసి వచ్చినటువంటి ఆ యొక్క చిన్నవాడి ఇష్మాయేలు యొక్క స్వరాన్ని విన్నాడట. ఒకవేళ సమస్యలున్నటువంటి పరిస్థితిలోనే మూలుగుతూ ఏమైనా ప్రార్థన చేసింటాడు. ఖచ్చితంగా ప్రార్థన చేశాడు కనుకనే అక్కడ ఒక మాట రాయబడింది, చిన్నవాని స్వరము విన్నాను అని రాయబడింది. మరి ప్రార్థన చేస్తేనే కదండి మరి ఆ స్వరము చిన్నగా ప్రార్థించాడేమో. సరే, మరి ఎక్కడ నేర్చుకున్నాడు ఈ ప్రార్థన? ఎప్పుడు నేర్చుకున్నాడు ఈ ప్రార్థన? చూడండి, తను ఎంత సమస్యలైనటువంటి ఆ పరిస్థితుల్లో, చావు బ్రతుకుల్లో అక్కడ కొట్టకలాడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇష్మాయేలుకి ఏమనిపించింది? దేవుణ్ణి ప్రార్థించాలి అనిపించింది. హల్లెలూయా. దేవుడు గుర్తొచ్చాడు, మొర పెట్టుకుంటున్నాడు. ఈ చిన్నవాడైనటువంటి ఇష్మాయేలు కూడా అక్కడ ప్రార్థన చేస్తూ ఉంటేనే, మొర పెడుతూ ఉంటేనే ఆ స్వరాన్ని దేవుడు విన్నాడు అని నాకు ప్రశ్న అయినా, మన ఇంట్లో కూడా 15-16 సంవత్సరం యవన ప్రాయంలో ఉన్నటువంటి పిల్లలు చాలామంది ఉన్నారు కదా. మరి దేవుని దగ్గరికి వెళ్ళి కష్టం వచ్చినప్పుడు కాదు, మామూలుగా ఫస్ట్ ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నారా? ప్రార్థన నేర్చుకున్నటువంటి వారిగా ఉన్నారా? ఎలా వచ్చింది ఇష్మాయేలుకు ప్రార్థన? నేను ఒక మాట మీకు చెప్పనా? మరి అబ్రహాము ఇంటి నుంచి కదా వచ్చింది, అబ్రహాము కుమారుడు కదా ఇష్మాయేలు. అబ్రహాము ఎలాంటి వాడండి? గొప్ప ప్రార్థన పరుడండి, గొప్ప ప్రార్థనా పరుడు. అబ్రహాము దగ్గర పెద్ద దాసుడైనటువంటి ఎలియాసరు ఉన్నాడు కదా. ఆ ఎలియాసరు ఇస్సాకుకు వివాహం చేయటానికి భార్యను చూడమని తన ఆ దేశానికి వెళ్ళేటప్పుడు అక్కడ ఏం చేస్తాడండి? రెబ్కమ్మ కోసం ప్రార్థన చేశాడు. ప్రభా, నా దాసుడి యొక్క కుమారుడికి మంచి పిల్లనివ్వమని అడుగుతున్నప్పుడు ఎలా ప్రార్థన చేశాడు? మోకరించి ప్రార్థన చేశాడు. అలాగే తను తీసుకుపోయినటువంటి ఒంటెలను కూడా మోకరింపచేసి అని రాయబడింది కదా. కాబట్టి ఎక్కడ చూడండి ఒకసారి ఎలియాసరు దగ్గరికి వస్తే మనం ఎంత చక్కని మాట అక్కడ మనం చూస్తాం. ఎలియాసరు ఆ ఒంటెలను కూడా మోకరింప చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ అబ్రహాం ఇంట్లో ఉన్నటువంటి దాసులు కూడా మోకరించి ప్రార్థన చేస్తున్నారు, అక్కడున్న జంతువులు కూడా మోకరించి ప్రార్థన చేస్తున్నాయి. అవునండి, మరి ప్రార్థన జీవితము, ప్రార్థన కలిగినటువంటి ఇల్లు అబ్రహాము ఇల్లు. నీ ఇల్లు ఎలా ఉంది? ప్రార్థన కలిగినటువంటి ఇంటిగా ఉందా? నీవు నీ బిడ్డలతో కలిసి ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన నేర్పిస్తున్నావా? ఇష్మాయేలు ఇప్పుడు దాదాపు 16-17 సంవత్సరాల పిల్లవాడు. ఇప్పుడు అక్కడ తన ఆపదలో, తన యొక్క ప్రాణం పోయేటువంటి కొట్టుమిట్టలాడుతున్న పరిస్థితుల్లో కూడా ఎవరు గుర్తొచ్చారు అని అంటే తల్లి గుర్తురాలా, తండ్రి గుర్తురాలా, దేవుడు గుర్తొచ్చాడు. దేవునికి ప్రార్థన చేస్తున్నాడు ఇష్మాయేల్. ఎక్కడ నేర్చుకున్నాడు? తండ్రి ఇంట్లో నేర్చుకున్నాడు, అబ్రహాం ఇంట్లో నేర్చుకున్నాడు. కనుక ఆ ప్రార్థనే ఇక్కడ తనను బ్రతికించింది. దేవుడు ఆ చిన్నవాని స్వరము వినెను అని రాయబడింది. అవునండి, నువ్వు చిన్నవారికి, నీ ఇంట్లో ఉన్న చిన్నవారికి, నీ ఇంట్లో ఉన్నటువంటి యవనస్తులైన బిడ్డలకు ప్రార్థన నేర్పిస్తున్నావా? ప్రార్థన జీవితం ఉన్నదా? ఒక తండ్రిగా అక్కడ అబ్రహాము నేర్పించాడు. నీవు ఒక తండ్రిగా నీ బిడ్డలకు ప్రార్థన నేర్పిస్తున్నావా? ఫ్యామిలీ ప్రేయర్ పెడుతున్నావా? ఇంటి హెడ్గా, ఇంటి యజమానుడిగా నీ ఇంట్లో ప్రార్థన ఉన్నదా? ఓకే, ఇంటి యజమానుడికి ఒకవేళ రక్షణ లేకపోతే ఒక తల్లిగా నీవైనా ప్రార్థన పెడుతున్నావా? కుటుంబ ప్రార్థన ఉన్నదా మీ ఇంట్లో? బిడ్డను క్వైట్ టైంకి నేర్పిస్తున్నావా? వాళ్ళు పర్సనల్గా ప్రార్థన చేసుకునేటట్టుగా ఎంకరేజ్ చేస్తున్నావా? అవునండి, చదువుకో అని చెప్తావు, నువ్వు మంచి మార్కులు తెచ్చుకో అని చెప్తావు, ఎంకరేజ్ చేస్తావు, వాళ్ళకి ఫీజులు కడతావు, అమ్మ నాకు పలాంది కావాలంటే ఇస్తావు. దేవుణ్ణి అడుగు అన్న మాట నువ్వు నేర్పించావా ఎప్పుడైనా?
నన్ను అడిగే ముందు ఒక పెన్సిల్ కావాలన్నా, పెన్ను కావాలన్నా, నోట్బుక్ కావాలన్నా చిన్న బిడ్డలకి మనము దేవుని దగ్గర దేవుణ్ణి అడుగు, దేవుడిస్తాడు అన్న మాట నువ్వు చెప్పగలిగావా చిన్న బిడ్డలకి? అలా నేర్పించావా? ప్రార్థన చిన్న విషయంలో కూడా ప్రార్థన నేర్పించాలి. నేను మా సంఘస్థులకు కూడా చెప్తాను. ఏమని చెప్తానంటే, ఈవెన్ ఆడవారు స్టవ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా, స్టవ్ వెలిగించేటప్పుడు కూడా జస్ట్ ప్రార్థన చేసి వెలిగించండి. మోకరించాల్సిన పని లేదు. ప్రార్థన, ఒక్క మాట ప్రార్థన చేసుకుని వెలిగించండి. నీళ్లు తాగేటప్పుడు కానీ, అన్నం తినేటప్పుడు, ప్రతి సందర్భంలో కూడా మీరు ప్రార్థించటము మీరు నేర్చుకోండి, మీ పిల్లలకి నేర్పించండి అని చెప్తాను. అవునండి, నీ జీవితంలో, మన జీవితంలో పిల్లలకి ప్రార్థనా జీవితాన్ని మనం నేర్పించేటువంటి వారంగా ఉండాలి. ఇక్కడ అబ్రహాము ఇంట ప్రార్థన నేర్చుకున్నాడు. ఇప్పుడు ఇక్కడ కష్ట సమయంలో ఆ బిడ్డ ప్రార్థన చేస్తే దేవుడు విన్నాడు. నీ బిడ్డ ఎక్కడున్నా, వేరే ప్రాంతంలో చదువుతున్నాడా, ఫారిన్ కంట్రీస్లో ఉద్యోగం చేస్తున్నారా, మరి వారికి ప్రార్థనా జీవితం నేర్పించినట్లయితే వారు అక్కడ నువ్వు లేకపోయినప్పటికీ వాళ్ళు అక్కడ ప్రార్థన చేసుకుంటారు. ప్రతి పరిస్థితిలోనూ ప్రార్థన చేయటం నేర్పించాలి పిల్లలకు. హల్లెలూయా. అలా లేకపోతే అమ్మ, మీ ఇంట్లో చిన్న పిల్లలుంటే ఎప్పటి నుంచైనా అయ్యా నువ్వు చిన్న పిల్లలకి నేర్పించు, ఒక తండ్రిగా ఒక తల్లిగా నేర్పించాలి. అందుకని ఎఫెసీ పత్రికలో ఒక మాట, చక్కని పాట ఉన్నది. 6వ అధ్యాయం 4వ అధ్యాయం, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి అంటారు. శిక్షలో బోధలో పెంచాలి పిల్లల్ని మనము. అలా చేయకపోతే మనమే దోషులం అవుతాం. చూడండి, మరి ఆదికాండం 21వ అధ్యాయం 18వ వచనంలో ఏమని రాయబడిందంటే, నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. ఆ బిడ్డని నేను గొప్ప జనముగా చేస్తా, నువ్వు లేచి ఆ బిడ్డ యొక్క చెయ్యి పట్టుకో అని అన్నాడు. ఎందుకు చెయ్యి పట్టుకో అని ఎందుకన్నాడు దేవుడు? చెయ్యి ఎందుకు పట్టుకోవాలి, నువ్వు దగ్గరికి వెళ్ళు అని అన్నాడు. అవునండి, మనము చెయ్యి పట్టుకొని నడిపించే స్థితి చిన్నప్పుడు స్థితి కదా. కాబట్టి మనం చేయి పట్టుకోవాలి. ఏంటి చేయి పట్టుకోవటం అని అంటే, 2 తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం, కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెను. ప్రార్థన చేయవలెను. మొట్టమొదట నీకుండాలి ప్రార్థన. అయ్యా, నీకు ప్రార్థన ఉందా? నువ్వు ప్రార్థన చేస్తే ప్రార్థనలో బిడ్డల్ని చేతులతో ఎత్తి పట్టాలి. ప్రభా, ఇదిగో నా బిడ్డ ఈ విధంగా ఉన్నాడు, నా బిడ్డ కోసం నేను ప్రార్థన చేతులతో ఎత్తి పట్టమని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో హాగరు పోయి చేయి పట్టుకో, ఆ బిడ్డ ఇష్మాయిల్ చేయి పట్టుకో అని అన్నాడు. చేయి పట్టుకుంటున్నావా? ఓ ప్రభా కాపాడని చేస్తున్నావు, కానీ భారము కలిగి మనం బిడ్డల కోసం మనం ప్రార్థన చేస్తే అవసరత తీర్చబడుతుంది. రండి, అట్లనే పిల్లల కోసం ప్రార్థన చేస్తున్నారు ఎంతమంది లేరండి? యోబు ఉన్నాడు, తన బిడ్డల కోసం ఒక్కొక్కళ్ళ కోసం ప్రార్థన చేసినవాడు కదా. సంసోను ఉన్నాడు. సంసోను వాళ్ళ తండ్రి మనోహ ఉన్నాడు. ఏం ఇంకా గర్భంలో ఉండగానే ఒక చక్కని మాట అక్కడ ఉంటుందండి. న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం 8వ వచనం చూస్తే, అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలెనో దానిని మాకు నేర్పినట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా అని రాయబడింది. కడుపులో ఉండగానే సంసోను మనోహ ప్రార్థన చేసి, ప్రభా ఆ బిడ్డ కోసం మేము ఏమి చేయాలి, ఆ బిడ్డని ఎలా పెంచాలి, ఆ బిడ్డని ఎలా మేము తీర్చిదిద్దాలి నీకోసమని వాళ్ళు ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. అవునండి అమ్మ, ఒకవేళ నువ్వు గర్భవతివైతే నీ లోపల కడుపులో ఉన్నటువంటి బిడ్డ కోసం నువ్వు ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ఖచ్చితంగా ఆ బిడ్డను ప్రభువా నీ కోసం ఎలా పెంచాలో ఆ బిడ్డను నీ కోసం పెంచుటకు సహాయం చేయమని కడుపులో ఉన్న బిడ్డ కోసం కూడా మనోహ ప్రార్థన చేసినట్టుగా నీవు కూడా ఒక తండ్రిగా తల్లిగా బాధ్యత కలిగి నువ్వు ప్రార్థన చేయవలసినటువంటి దానవుగా వాడవుగా నువ్వు ఉన్నావు. అవును, నువ్వు చేస్తున్నావు ఆ విధంగా. కడుపులో నాకు బిడ్డ ఉన్నాడు బిడ్డున్నాడని సంతోషపడుతున్నావు, కానీ ఆ బిడ్డను ప్రభు కోసం, లోకం కోసం కాదు, ప్రభు కోసం పెంచడానికి ఇప్పటి నుంచే నువ్వు ప్రార్థించాలి. అప్పుడే ఆ బిడ్డలు ప్రయోజనకరులు అవుతారు. ఈ లోకంలో ఎంత ఉద్యోగం, ఎన్ని లక్షలు సంపాదిస్తే ఎలా అండి? పరలోకంలో అదంతా వేస్టే కదా. ప్రభు కోసం చేసేది ప్రతి చిన్నది కూడా దేవుడు లెక్క కడతాడు. పిల్లలు ప్రభు కోసం బ్రతకటం మనం నేర్పించాలి. హల్లెలూయా. రండి, ఆదికాండం 21వ అధ్యాయం 19వ వచనంలో చూస్తే, మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. హల్లెలూయా. ఏం చేసిందండి? చేయి పట్టుకొని లేపింది. అక్కడ ఒక ఊట చూపించాడు దేవుడు. ఆ ఊటలో తిత్తిలో నీళ్లు తీసుకెళ్ళి ఆ చిన్నవానికి తాగించింది. అప్పుడు తెప్పరిల్లి లేచి యాక్టివ్ అయిపోయినాడు. అక్కడ అరణ్యంలో పెరిగి పెద్దయ్యాడు. 12 మంది రాజులుగా ఇష్మాయేల్ను అభిషేకించాడు. అవునండి, నీ జీవితంలో కూడా ఆమె కనులు తెరవబడెను అని రాయబడింది. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే ఆ చిన్న బిడ్డ కోసం, చిన్న బిడ్డ కోసం, చిన్న బిడ్డల కోసం, నీ బిడ్డల కోసం దేవుడు కళ్ళు తెరుస్తాడండి. కళ్ళు తెరుస్తాడు. నువ్వు ఏమి చేయాలో దేవుడు చెప్తాడు, అన్నీ చూపిస్తాడు వాళ్ళ కోసం ఏం చేయాలనేది. నువ్వు ప్రార్థన చేస్తావా? నీ బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నావు, కానీ ఈ విధమైనటువంటి ప్రార్థనను చేయాలి. ఇక్కడ దేవుడు మనతో మాట్లాడినట్టుగా చెయ్యాలి. ఆ విధంగా చేస్తే మన బిడ్డలు మంచి ప్రయోజనకరులా దేవుని కోసం సాక్షిగా మన బిడ్డలు బ్రతకగలరు. ఆ విధంగా చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయను కాక. నీకోసం నేను ప్రార్థన చేయనా? నీ బిడ్డల కోసం నేను ప్రార్థన చేయనా? మోకరించు. ఒకవేళ తప్పిపోయినారేమో నీ బిడ్డలు, ఒకవేళ బిడ్డల నిమిత్తం ఎంతగా విలపించి వేడుస్తున్నావేమో, నీ బిడ్డల కోసం నేను ప్రార్థన చేస్తా. మోకరించు, నాతో ఏకీభవించు.
యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా. మా పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో హాగరును మా ఎదుటికి తీసుకొచ్చారు, మీకు వందనాలు ప్రభా. చూస్తున్నటువంటి కుటుంబాల్లో అనేక మంది ప్రభా వారి బిడ్డల నిమిత్తము తప్పిపోయి ప్రభా, దయా ప్రభా, తల్లిదండ్రులు వేధిస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు ప్రభా. యేసయ్యా, ఇదిగో నీ సన్నిధిలో చేతులెత్తి ప్రభా వారందరినీ నీ సన్నిధికి తీసుకొస్తున్నా ప్రభా. బిడ్డల యొక్క ప్రభా మనస్సులను మార్చి ప్రభా, యేసుక్రీస్తు నామములో తల్లిదండ్రులకు ప్రభా నా తండ్రి ఎదురు తిరిగేటువంటి రెబెలస్ మైండ్ ప్రభా వాళ్ళు తీసివేసి, సాతాను యొక్క ఓతని మనస్సు తీసివేసి మారు మనసు రక్షణ ఇచ్చే ప్రభా, తల్లిదండ్రులు మిమ్మల్ని ప్రేమించే మనసు ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. అలాగే తల్లిదండ్రులు కూడా ప్రభా బిడ్డల్ని క్రమశిక్షణలో ప్రభా నా తండ్రి నియమతో భయభక్తులు కలిగి ఉండుటకు ప్రార్థనా పరులుగా తల్లిదండ్రులు కూడా ప్రభా నేర్పించుటకు సహాయం చేయండి. కుటుంబంలో సమాధానము, నెమ్మది ప్రభా ప్రతి కుటుంబంలో మీరు దయచేయండి. ఐక్యత, ప్రేమ ప్రభ ప్రతి కుటుంబంలో దయచేయండి. కుటుంబాల్లో పనిచేస్తున్న సాతాను శక్తులను యేసు నామములో కాల్చివేస్తున్న స్తోత్రం తండ్రి. బిడ్డలను ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord.